ఏ సైడ్? చాంద్ సైడ్.
అందరూ కూడా తెలుసు నా గురించి, నా ప్రాంత ప్రజలు కూడా తెలుసు. జరిగిన సందర్భంలో తోటి శాసనసభ్యులు సత్యం గారు కావచ్చు, సుడా చైర్మన్ గారు కావచ్చు, అక్కడే ఉన్న కార్పొరేట్ సత్యనారాయణ గారు, రాజ్ ఠాకూర్ గారు, విజయరామారావు గారు, వీరందరూ కూడా, అదేవిధంగా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా నాకు అండగా నిలిచారు. వారితో పాటుగా జీవన్రెడ్డి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు ఖండించడం జరిగింది ఆ విషయాన్ని స్టేజ్ మీద. వారందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీడియా మిత్రులందరూ కూడా మరి ఇవాళ రేపు కొన్ని ఛానళ్ళు ఒక పార్టీకో ఒక వ్యక్తికో అనుకూలంగా ఉంటాయి. దయచేసి ఎవరు కూడా నిష్పక్షపాతంగా ఇటువంటి వాటి జరగకుండా చూడాలి. ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్న వాళ్ళం, శాసనసభ్యులం, మరి అలాంటి నన్ను ఇంకొక తోటి శాసనసభ్యుడు నా చేయి గుంజడం అనేది, చేయి మీద దెబ్బేయడం అనేది అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది సమంజసం కాదు, క్షమించరాదు. ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. రెండో విషయం, ఏ పార్టీ అది ఇది అని మాట్లాడుతూ ఉన్నా నేను ఇవాళ సూటిగా ఎన్నడూ కూడా నేను బీఆర్ఎస్ పార్టీని వీడిన తర్వాత, వాగు దాటిన తర్వాత దెబ్బ వేసినట్టు ఎక్కడ కూడా ఆన్ the record కానీ ఆఫ్ the record కానీ ఎన్నడూ కూడా విమర్శించాను. నేను గతంలో కాంగ్రెస్ పార్టీని కూడా విమర్శించాను. ఆ రకంగా వారు చేసింది తప్పు కాబట్టి కౌశిక్ రెడ్డి ఎంత ఆవేశపరుడు అనేది మీ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా కొన్ని ఏళ్ళకెళ్ళి చూస్తున్నారు. అసలు రాజకీయాలకు రాకముందుకెళ్ళి అనే క్రియాశీలకు రాకముందు నుంచి కూడా కౌశిక్ రెడ్డి పైన కేసులు నమోదై ఉన్నాయి. నాకు అక్కడ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారు, 2013-14లోనే ఈవెన్ ల్యాండ్ ట్రెస్ పాసింగ్ కేసు కూడా వరంగల్లో సుబేదారీల కేసు అయిందని చెప్పి, ఇక్కడ జమ్మిగూడల కేసు అయిందని బెదిరించినాయని చెప్పి, అంటే ఈ బెదిరించుడు అలవాటు ఎప్పటి నుంచో ఉన్నది. కానీ ఆ బెదిరించుడు ఒక తోటి శాసనసభ్యులను కూడా చూడకుండా మంత్రులందరూ ఉన్నప్పుడు, కలెక్టర్ల సందర్భంలో, పోలీస్ అధికారుల సందర్భంలో, మీడియా అంతున్న సందర్భంలో ఏ విధంగా చేసిందనేది మీరందరూ కూడా చూసారు. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అదేవిధంగా ఈరోజు గౌరవ స్పీకర్ గారిని కూడా కలిసి నా హక్కులకు భంగం కల్పించిండు, నేను ఒక శాసనసభ్యుని, I have got my own privileges, మరి నా హక్కులకు భంగం కల్పించిండు, నా దుర్భాషలు ఆడి నన్ను తోసేసిండు అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది. మరి వారు కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకొని దీనిపైన తప్పకుండా సీరియస్గానే స్పందిస్తామని చెప్పి నాకు తెలియజేయడం జరిగింది. వారు రిపోర్ట్ కాల్ఫర్ చేసిన తర్వాత శాసనసభ స్పీకర్ గారు కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా వారిని కోరినాను. రాతపూర్వకంగా ఇచ్చి మీకు కూడా మీడియాకి ఇచ్చినాను. ఈ రోజు కూడా జరిగిన దానిపైన నేను ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో మా పిఏ వాళ్ళు వచ్చి దానిపైన స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి నన్ను పిలిచింది. అదే విషయాన్ని తెలియజేసిన, ఎస్ అక్కడ నాకు అవమానం జరిగింది, నేను ప్రజా సమస్యల పట్ల మాట్లాడుతున్న సందర్భంలో నాకు ఆటంకం కల్పించాడు. నా ఆలోచన జగిత్యాల ప్రాంత అభివృద్ధి, దానికోసం నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఆల్రెడీ వందల కోట్ల రూపాయలు నేను ఇప్పటికే అక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది. పాత బకాయిలు కూడా చెల్లింపు చేయడం జరిగింది. రోలవాల్ ప్రాజెక్ట్ ఒక 15 కోట్లు ఇచ్చింది, డబుల్ బెడ్రూమ్ కడితే 31 కోట్ల రూపాయలు ఇచ్చింది. జగిత్యాల పట్టణానికి సంబంధించి ఒక 10 కోట్ల రూపాయల నిధులు పాత బకాయిలు నేను చెప్పాను. అదేవిధంగా రాయికల్ పట్టణానికి సంబంధించి కావచ్చు, ఈ రకంగా దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు పాత బకాయిలు ఇవ్వడం కాకుండా అదనంగా 100 కోట్ల పైన కొత్త పనులకు జీవో ఇచ్చింది. ఆ సందర్భంలో జగిత్యాల ప్రజల ఆకాంక్ష జగిత్యాల అభివృద్ధి, అందుకనే జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించారు. అది పూర్తిగా అధికారిక సమావేశం. మరి అటువంటి సందర్భాలు అయినా కానీ నేను చెప్పినాను, ఎస్ నేను ప్రభుత్వం తరఫున ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన్నే ఉంటున్నా అని కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో నన్ను నెట్టివేసారు. నన్ను నెట్టివేసినప్పుడు నా చేయి కూడా కొంచెం స్ప్రెయిన్ అయింది. అన్నిటికంటే ముఖ్యంగా ఒక శాసనసభ్యుడైన నేను జగిత్యాల ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి అదేవిధంగా మంత్రుల దృష్టికి తీసుకెళ్తున్న సందర్భంలో నా విధులకు ఆటంకం కలిగించాడు. నా బాధ్యత జగిత్యాల ప్రజల సంక్షేమం, అభివృద్ధి చూడడం. దానికోసమే నన్ను రెండవసారి కూడా గెలిపించారు. చాలామంది నాకు టికెట్ రాదు అనుకున్నారు. అన్ని సర్వేలలో బాగా రావడం, ఈ పోటీ చేయడం, అక్కడ గెలవడం, ఇవన్నీ కూడా మీ మీడియా మిత్రులకు కానీ మన తెలంగాణ వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు. ఆ గెలిచిన సందర్భంలో ప్రజలు నా నుంచి ఎన్నో ఆశలతోటి ఉండి ఎన్నో పనులకు రావడం, అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి, అక్కడ తోటి శాసనసభ్యులతోటి, సీనియర్ నాయకులతోటి, మంత్రులతోటి నాకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను కాంగ్రెస్ తోటి కలిసి పనిచేస్తున్నానని మాట్లాడుతూ రకరకాలుగా దూషించారు. అవన్నీ కూడా మీడియా ద్వారా చూశారు. మరి ఇది చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు కరీంనగర్లో టీఆర్ఎస్ శాసనసభ్యులు ప్రెస్ మీట్ పెట్టి కూడా ఏదో నేను చెవులో మాట్లాడుతున్నా, నన్ను రెచ్చగొట్టినట్టు ఇష్టం వచ్చినట్టు అంటే మీడియా మిత్రుల ద్వారా తెలియడం జరిగింది. నేను అసలు మనల్ని కాదు కదా, నేను జగిత్యాల నా ప్రతిపక్ష నాయకులు కూడా రెచ్చగొట్టలేదు. ఇంతవరకు నేను రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేను ఏ వేరే పార్టీ వాళ్ళని గురించి కానీ ఏ నాయకుల గురించి కానీ రాజకీయ ప్రత్యర్థులుగా చూసినా శత్రువులుగా చూడలేదు. వ్యక్తిగతంగా నేను చిన్న వాళ్ళని దూషించలే, పెద్దవాళ్ళని దూషించలే. ఆ విషయం జగిత్యాల నియోజకవర్గం కాదు, ఆ జిల్లా ప్రాంతం మొత్తం కూడా తెలుసు. ప్రభుత్వం ఏం చేసింది, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు, ఆ విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాను. మరి అలాంటి నా మీద నా మాట్లాడడం సమంజసం కాదు. ఈ సందర్భంలో నేను ఒకటే ఒక విషయం అడుగుతాను. ఓకే, ఎప్పటి నుంచో కేసులు ఉన్నాయి. కౌశిక్ రెడ్డి గారి వ్యాఖ్యలకు కావచ్చు, ఆయన చేస్తున్న ప్రజలు ఎవరు కూడా హర్షిస్తారని నేను అనుకోను. తప్పకుండా ఖండిస్తారు, ఖండిస్తూనే ఉంటారు. వారి పార్టీ కూడా సమర్థించడానికి ఏ రకంగా పోతున్నారో ఇవాళ కరీంనగర్ ప్రెస్ మీట్ ఇక్కడ అర్థమై ఉంటుంది మీ అందరికి కూడా. నేను అడుగుతున్నా, నా దిక్కు ఒక వేలు చూపెడితే కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, రేవంత్ రెడ్డి తోటి కలిసి పనిచేయడాన్ని వారు ఖండిస్తే మరి బీఆర్ఎస్ పార్టీని ఎంతమంది ఖండించాలి? ఇవాళ ఉద్యమాల పార్టీ అయిన కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఎమ్మెల్యే ఒక్కరు గెలిస్తే వారు ప్రశ్నించకుండా అలా విలీనం చేసుకున్నారు. బహుజన సమాజ్ పార్టీ నుంచి ఇద్దరు గెలిస్తే ఒకరికి మంత్రి పదవి ఇచ్చి లాక్కున్నారు. తెలుగుదేశం పార్టీ లేకుండా మొత్తం జాయిన్ చేసుకుంటే అప్పుడు సీనియర్ టీఆర్ఎస్ శాసనసభ్యులు నాతోటే అన్నారు, ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు ముందరికే మంత్రులు అవుతున్నారు, మేము 3 సార్లు 4 సార్లు గెలిచినాం, మా బెంచ్ వెనకపోతుందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ శాసనసభ్యులే వాపోయారు. ఇవాళ కౌశిక్ రెడ్డిని అడుగుతా ఉన్నా, మీరు ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తున్నందుకే నీకు ఇంత అక్కసై నా మీద దాడి చేస్తే, మరి ఆనాడు నీ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయి ఉండొచ్చు, ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్న హుజూరాబాద్లో. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి 12 మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవులు సాధించిన ఎవరైనా ప్రశ్నించామని చెప్పి ఈ సందర్భంగా సూటిగా అడుగుతా ఉన్నా. నువ్వు వచ్చి మళ్ళీ అధికారం కోసం బీఆర్ఎస్ పార్టీలో చేరలేదా అని అడుగుతా ఉన్నా. ఈ రకంగా కౌశిక్ రెడ్డి నేతృత్వ నేపథ్యం ఏంది అనేది అందరికీ కూడా తెలుసు. ట్రెస్పాస్ ల్యాండ్ కేసుల దగ్గర నుంచి పెడితే బెదిరింపుల కేసులు ఎన్నో ఉన్నాయి. ఆ విషయం మీడియా ద్వారా అందరూ కూడా చూసారు. హైదరాబాద్లో కావచ్చు, ఇటు సిరిసిల్లలో కూడా ఎక్కడో కేసు ఉన్నది, హైదరాబాద్లో ఉంది, బంజారాహిల్స్లో ఉంది, వరంగల్లో ఉన్నది. నేను ఒక తోటి శాసనసభ్యునిగా మాటల దాడి కాదు, చేతుల దాడి కూడా జరిగింది. ఆయన చేతితో నా చేయి మీద కొట్టింది కాబట్టి నేను స్పీకర్ గారిని ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేసి వారిపైన చర్యలు తీసుకోవాలి. స్పీకర్ గారు తప్పకుండా నివేదిక తెప్పించుకొని వారిపైన చర్యలు తీసుకుంటారని చెప్పి భావిస్తున్నాను.